Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజైతే ఈవినింగ్ నుంచి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసుకున్నా. ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా 4:30 అయి ఉంటుంది. 4:30, 4:05, 4 కానీ 4:30 అయి ఉంటుంది, చూసుకోలేదు టైం వచ్చేసరికి. ఇంకా కాఫీకి అయితే పెట్టుకున్నాను అనమాట గ్యాస్ మీద అయితే కాఫీ చేసుకుందాం అనేసి. ఇంకా మా బాబు అయితే టీవీ చూస్తున్నాం, ఇంతసేపు టీవీ చూస్తున్నాం అనమాట. చూడండి మా బాబు కూడా హాయ్. మా బాబు అయితే యాపిల్ తింటా అన్నాడు. బంగారా హాయ్ మేడం, హాయ్ బంగారా. వాడు ఇంకా సినిమా చూసే దాంట్లో బిజీ అయిపోయినాడు అనమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుందండి, చూస్తూనే ఉండండి సరేనా. పాలైతే పెట్టినాను అనమాట, షుగర్ వేయాలి. ఇంకా ఇక్కడైతే బియ్యం అయితే నానబెట్టినాను అనమాట. ఇవి దోశకైతే పెట్టినాను అనమాట. ఇక్కడైతే కాఫీ మరుగుతూ ఉంది, షుగర్ వేద్దాం. హాయ్ హాయ్. ఇంకా కాఫీ పొడి అయితే వేసుకున్నాను అనమాట గ్లాస్లోకి అయితే. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి 6:30 అయిందనమాట. నేనైతే రెడీ అయ్యాను, శారీ కట్టుకున్నాను అనమాట. అంటే గుడికి వెళ్తాను అనమాట ఇప్పుడైతే. ఇంకా మా ఆయన అయితే రాలేదు, ఇంకా వచ్చిన తర్వాత అయితే టెంపుల్కి వెళ్ళేసి రావాలన్నమాట. ఇంకా ఇంట్లో పూజ చేయలేదన్నమాట, చేసుకోవాలి. రెడీ చేసిన అంతా కూడా పూజ చేసుకోవాలన్నమాట. ఇంకా ఈ శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడంతా కూడా ఇవే కదా ట్రెండింగ్ అయితే, శారీస్ అయితే. ఇదైతే కట్టేసుకున్నాను. ఇంకా తల అయితే దూకోవాలన్నమాట. మా బాబు అయితే టీవీ చూస్తా అన్నాడు. ఇంకా వంట కూడా ఏం చేయలేదన్నమాట, వచ్చిన తర్వాత చేసుకోవాలి. సాంబార్ ఉందిలేండి, అందుకనేసి ఊరికే ఉన్నా. ఇక్కడ చూడండి, నేనైతే సింపుల్గా ఇలా అయితే రెడీ అయ్యాను అనమాట. ఎలా ఉన్నానో కూడా కామెంట్ చేయండి.
ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట, కంప్లీట్ అయింది. ఇంకా మా ఆయన అయితే రాలేదనమాట, కొంతసేపే వచ్చేస్తాడు. బంగారు బాబు కూడా పూజ చేసుకున్నాడు అనమాట ఈరోజు. బంగారు ఏం ಮಾಡ್ತಾ ಇದೀಯಾ? గంట తీసుకొని ఇల్లంతా తిరుగుతాడు అనమాట.
1000 ఓట్లు కరెక్ట్ సంగతి.
అనమాట. ತೆಗಿ ಚಪ್ಪಲಾಕಮ್ಮ. ಏನೇ ಹೆಂಗೋ ನಿನ್ನಿಷ್ಟ.
ಚಪ್ಪಲಿ ಅಲ್ಲಿ ಗಾಡಿ ಹತ್ರ. ಸುಂದರ ಕೇಳ್ಬೇಡ ರಮ್ಮ.
ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా 10 అయిందనమాట. 9కే వచ్చేసినాం లేండి, 8:30 అలా వచ్చేసినాము. అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసి కొంతసేపు అలా ఉండేసి వచ్చినామన్నమాట. ఇంకా వచ్చేటప్పుడు అయితే బెడ్షీట్లు అయితే తీసుకొచ్చినాం అనమాట. చూడండి ఎంత బాగున్నాయో చూపిస్తా అండి. ఇదిను అలాగే ఈ బెడ్షీట్ రెండు తీసుకొచ్చినామన్నమాట. వచ్చేటప్పుడు అయితే ఒక్కటి వచ్చేసి 350 పడింది అనమాట. ఇంట్లో అయితే బెడ్షీట్లు లేకుండా అనమాట, అందుకని తీసుకొచ్చినాము. యాకమ్మా యా హಳదు. ఇంకా అలాగే ఇక్కడ కొన్ని క్లిప్లు అయితే తీసుకున్నాను అనమాట. ఏం తీసుకున్నా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇవైతే రెండు క్లిప్పులు తీసుకున్నా, మూడు, ఇదొకటి, ఇంకా స్టిక్కర్లు అనమాట చిన్నవి. ఇంకా మా బాబుకి అయితే రిబ్బన్లు అయితే లేకుండే అనమాట, అందుకనేసి తీసుకున్నాను. ఇంతకే 80 రూపీస్ అనమాట. ఇది 20, ఇది 20, ఇది 20, ఇది 20, ఇది 10 అనమాట. ఇన్నటికే 90 రూపీస్ అయ్యింది. చూడండి, క్లిప్లు అయితే బాగున్నాయి అనేసి తీసుకున్నాను. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి అసలు. ಬಂಗಾರು, ನೀನು ಹಾಕ್ಕಂತೀಯಾ క్లిప్ ಹಾಕಣ ನಿನಗೆ? మా బాబుకు కూడా వేయచ్చు అనుకో. ఫ్లవర్ బాగుందనమాట చూడండి, వాడికి కూడా వేయచ్చు క్లిప్. తెగమ్మా బిచ్చన్ తెగే, బిచ్చన్ తెగాను సుಮ್ಮನೆ జుట్టు కిత్కంತೀయ. బాగున్నాయి కదా ఫ్లవర్స్ అయితే. ఈ మూడు క్లిప్పులు తెచ్చుకున్నా. హే, ఇంకా వీడియోని అయితే నేను మార్నింగ్ కంటిన్యూ చేస్తానండి. ಯಾಕೆಲ್ಲ ಹಿಂಗೆ ಹೊಡಕದ್ ನಂಗೆ ಕ್ಲಿಪ್ಗಳೆಲ್ಲ ನೀನು. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ 7 అయిందనమాట. అయితే వంట చేద్దామనేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చినాను అనమాట. ఈరోజు టిఫిన్లోకి అయితే ఇది cauliflower curry, అలాగే దోశ అయితే వేస్తాను అనమాట. పిండి కూడా బాగా పొంగింది. ఈ కర్రీ అయితే చాలా ఇష్టం అనమాట నాకైతే, అందుకనేసి ఇంకా పసుపు వేసేసి ఇంకా వేడి నీళ్ళకి అయితే పెట్టినాను అనమాట, పురుగులు ఉంటే పోతాయి అనేసి. చూడండి, దోశలు అయితే వేస్తాను అనమాట. చూడండి, మా ఆయనకైతే వేసేసిన బాక్స్కి అయితే. ఇంకా కర్రీ కూడా రెడీ అయిందనమాట చూడండి.
ಖಾರ ಐತೆ, ಹೆಂಗೆ ತಿಂತದ ಅವನು?
ಖಾರ ಏನು ಅಷ್ಟೊಂದಿಲ್ಲ ಹೇಳು.
ಖಾರ ಐತೆ.
ತಿನ್ಲಿ ಬಿಡು, ಹಂಗೆ ರೂಢಿ ಆಗ್ತದೆ. ತಿನ್ನಮ್ಮ. ಫ್ರೈ ಮಾಡಿದರೆ ತಿಂಬಾರೇನು ಗೋಬಿ? ಗೋಬಿ ಮಾಡಿದ್ರೆ
ಎಷ್ಟು ಮಾಡ್ಬಿಟ್ಟೆ.
ಹ್ಞೂ. ఇప్పుడు టైం వచ్చేసరికి 9:30 అయిందనమాట. మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయినాడు. మా బాబు అయితే దోశ అయితే తింటా అనలేదనమాట, అందుకనేసి పడ్డు వేస్తాను. పడ్డు అయితే బాగా తింటాడనమాట. అందుకనేసి ఇంకా తినిపించడానికి ఎంత ట్రై చేసినా దోశ అయితే తింటా అనలేదు ఈరోజు ఎందుకో. ಬಂಗಾರು, ಪಡ್ಡು ತಿಂತೀಯಾ? ఒక వాయి మాత్రమే వేసాను అనమాట, వాడికి సరిగ్గా అయితే వేసాను. నాకైతే దోశలు అయితే వేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి పడ్డు అయితే. మా బాబుకైతే ఇష్టం అనమాట, బాగా తింటాడు పడ్డు అయితే. ఈ దోశలో చేసిండేవి ఏమైనా కూడా బాగా తింటాడు అనమాట. ఈరోజు ఎందుకో దోశ అయితే తినట్లేదు వాడు, అందుకనేసి పడ్డు వేసిన.